వారిద్దరు ఏమై ఉన్నారట? ఎప్పుడైతే భార్య భార్య భర్త అనేటువంటి బంధం ఏకమైందో ఆ రోజు నుంచి వారు ఏమై ఉన్నారట? అందరూ ఒప్పుకుందామా? పెళ్ళైన భక్తులందరూ చెప్పండి, ఏమై ఉన్నారంట భార్య భర్తలు? ఏక శరీరం అనే మాటను మనసులో పెట్టుకోండి. కొంచెం లోతుగా ఈ మాటలు మీకు నేను మీ గుండెలు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. రాపటి దినాన, రానున్న దినములలో భార్యల విషయంలో ఒకవేళ మీ భార్యల విషయంలో మీకే లోపాలు కనబడినా, భార్యల విషయంలో మీకే తప్పులు కనబడినా, బయట విధంగా ఉండి, బయట విషయం కాదు, బైబిల్లో విషయం చెబుతున్నాను, దేవుడు చెప్పిన విషయాలు చెబుతున్నాను. యేసు ప్రభువే ఏమండి లోకానికి తెలియజేసినటువంటి మాటలు అవి. కోర్టు మాకు రైట్స్ ఇచ్చిందండి. ఏ రైట్ ఇచ్చిందిరా నీకు? అదేనండి, భార్య భార్య ఒప్పుకోకుంటే, భార్య విషయంలో ఏదైనా తప్పు ఉంటే ఆ విడాకులు ఇయ్యాలని కోర్టు డిక్లేర్ చేసిందండి. మాకు రైట్స్, నా have to right to give divorce. విడాకులు అంటే ప్రతోడికి ఏమండి, ఎండాకాలంలో కాసే మామిడ మామిడాకులతో సమానమైంది ప్రతోడికి. క్యాషువల్ అయిపోయిందండి విడాకులు తీసుకోవటం. ఇది సరిగా పట్టించుకోలేదట, ఇది సరిగా పట్టించుకోదంట, దానికి వీడు విడాకులు ఇచ్చేస్తాడట. పట్టించుకోకపోతే మాత్రం ఆ భార్య భార్య కాకుండా ఉంటుందా? ఏక శరీరం అయిపోయారు. ఇప్పుడు ఉదాహరణ చెబుతున్నాను, ఉదాహరణ చెబుతున్నాను, బాగా అర్థం చేసుకోండి. పక్షవాయువు వచ్చింది. పక్షవాయువు వస్తే ఎలా ఉంటుందని సిచ్యువేషన్? ఒకవైపు అంత చెయ్యి కాలిక, ఇక బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండదు. ఇక ఒక ఒకవైపు అంత చెయ్యి కాలిక సరిగా పనిచేయదు, అంటే ఉన్నా కూడా లేనట్టే. ఆ సందర్భంలో నీ చెయ్యి కాలు పనిచేయనంత మాత్రాన ఈ కాలు నాది కాదు, ఈ చెయ్యి నాది కాదు, నరికేసేయండి, మూలను పడేసేయండి అని పక్కన పెడతా పక్కన పెడతావా? ఏ ఎందుకని ఎందుకని మీ ఆలోచనలు షేర్ చేసుకోండి, షేర్ చేయండి. ఏ ఎందుకని పక్కన పెట్టరు, ఎందుకని నరికేయరు? అది నీ శరీరములో, అంటే అది పని చేసినా పని చేయకపోయినా శరీరంలో ఒక భాగమైపోయింది. చిన్నప్పటి నుంచి నీ భాగం, నీ శరీర అవయవములో అది భాగమైపోయింది. నువ్వు చచ్చే వరకు అది నీతోనే ఉంటుంది కదా. ఏక శరీరమై ఉన్నారు అనేటువంటి మాట ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం చెబుతుండగా నిన్ను వెలిగిస్తే సంతోషం. ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వివాహ బంధం వలన భార్య నీ దరికి సమీపించిందో, భర్తగా నీవు, భార్యగా నీవు, ఏమంటే ఇరువురు ఏమైపోయారు? అయిపోయారని వాక్యం చెబుతుంది. ఏక శరీరమయ్యారు. ఇప్పుడు భార్య తప్పు చేసినంత మాత్రాన, ఇక భార్య లోపము గల భార్యలో లోపమున్నంత మాత్రాన విడిచిపెట్టగలుగుతావా?
అదేంటని మరి అది అన్యాయం కాదా? అది అన్యాయం కాదా? మరి ఆ భార్య పట్టించుకోలేదు కదా, భర్త పట్టించుకోలేదు కదా, మరి విడాకులే శరణం, విడాకులే న్యాయం కదా? సరే, గడిచిన దినాల వరకు ఏమండి ఈ విషయంలో మీకు సరైన ప్రత్యక్షతలు లేక పొరపాట్లు చేశారు. ఇక ముందైనా, ఇక నుంచైనా భార్యలో లోపాలున్నా, భర్తలో లోపాలున్నా దయచేసి విడాకుల వరకు వెళ్ళకూడదన్న సంగతి మీకు మనవి చేస్తూ ఉన్నాను.